ఫ్రెండ్స్, మేము దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి వచ్చాము. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము క్యాంప్కి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, చుట్టూ చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో. 8 o'clock వచ్చాము.
ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నాం ఇక్కడ. ఇప్పుడు మనకి బోట్ లేదు కాబట్టి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి. చూడండి, ఇక్కడ నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు బోట్లను నడపలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కింద రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, దీనిపైన మేము నడుచుకుంటూ వెళ్ళాము. మార్నింగ్ కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి.
అయితే మనం దుబారాలోని ఎలిఫెంట్ క్యాంప్కి అయితే వచ్చాము. ఇక్కడ ఏనుగులకి స్నానం చేపిస్తున్నారు చూడండి. మనం స్నానం చేపించడానికి ఇది టికెట్ 250 రూపీస్. నేను ఏనుగుకి స్నానం చేపిస్తున్నారు చూడండి.
ఫ్రెండ్స్, ఈ ఏనుగులను మైసూర్లో జరిగే దసరా ఉత్సవాలకు తీసుకువెళ్తారు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మా తమ్ముడు elephant టీత్ని పట్టుకొని ఫోటో దిగుతున్నాం. వెళ్ళే దారిలో చాలామంది ఉన్నారు చూడండి. మేము వేరే దారిలో వెళ్తున్నాం ఇప్పుడు.
ఫ్రెండ్స్, మేము దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి వచ్చాము. ఇప్పుడు మనం elephant క్యాంప్ దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము క్యాంప్కి వెళ్తున్నాము. ఇక్కడ చూడండి, చుట్టూ చెట్లు ఎంత పచ్చగా ఉన్నాయో, చాలా పొడుగ్గా ఉన్నాయి కదా. ఫ్రెండ్స్, మేము కార్లో నుండి వీడియో తీస్తున్నాము. దగ్గరకు వచ్చేసాం ఫ్రెండ్స్. ఇదే దుబారే ఎలిఫెంట్ క్యాంప్. కూర్గ్లో ఉన్న దుబారేకి అయితే వచ్చాము. ఇక్కడ గుర్రాలకు స్నానం చేపిస్తున్నారు చూడండి. ఫ్రెండ్స్, మేము దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి 8 o'clock వచ్చాము.
ఫ్రెండ్స్, ఇక్కడ మనం బోట్లో దుబారే ఎలిఫెంట్ క్యాంప్కి వెళ్ళాలి, కానీ నీళ్ళు తక్కువ ఉన్నాయని బోట్లను ఆపేశారు. కాబట్టి మనం నడుచుకుంటూ వెళ్దాం. ఇప్పుడు మార్నింగ్ టిఫిన్ అయితే చేస్తున్నాం ఇక్కడ. ఫ్రెండ్స్, ఇప్పుడు మనకి బోట్ లేదు కాబట్టి ఇలా నడుచుకుంటూ వెళ్ళాలి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ నీళ్లు చాలా తక్కువగా ఉన్నాయి కాబట్టి ఆ రోజు బోట్లను నడపలేదు. ఫ్రెండ్స్, ఇక్కడ మీకు కింద రాళ్ళు కనిపిస్తున్నాయి కదా, దీనిపైన మేము నడుచుకుంటూ వెళ్ళాము. ఒక్కొక్కసారి ఈ రాళ్ళ మీద కాలు పెడితే జారుతున్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము వెళ్ళింది మార్నింగ్ కాబట్టి చాలా తక్కువ మంది ఉన్నారు. ఈ ప్లేస్ నాకు చాలా బాగా నచ్చింది ఫ్రెండ్స్. ఇది ఇట్లా దాటుకుంటూ ఇంకా కొంచెం దూరం వెళ్ళాలి ఫ్రెండ్స్. నాకు ఈ రాళ్ళపై నడవడం చాలా నచ్చింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇది నడవడానికి 40 మినిట్స్ పట్టింది ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, కూర్గులో చాలా అందమైన ప్లేసెస్ ఉన్నాయి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము దుబారా ఎలిఫెంట్ క్యాంప్ దగ్గరికి వచ్చేసాం. ఇక్కడ మనం టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళాలి.
ఇప్పుడు మేము లోపలికి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
ఇప్పుడైతే మనం దుబారాలోని ఎలిఫెంట్ క్యాంప్ అయితే వచ్చాము. ఇక్కడ ఏనుగులకి స్నానం చేపిస్తున్నారు చూడండి. మనం కూడా వెళ్ళి చూద్దాం. ఎలిఫెంట్స్ ని స్నానం చేపియడానికి ఇది టికెట్ 250 రూపీస్. నేను ఏనుగుకి స్నానం చేపిస్తున్నాను చూడండి.
ఫ్రెండ్స్ చూడండి, మా తమ్ముడు ఇక్కడ elephant కి స్నానం చేపిస్తున్నాడు.
ఫ్రెండ్స్, నేనైతే ఏనుగు దగ్గరగా వచ్చాను చూడండి.
దుబారా ఎలిఫెంట్ క్యాంప్లో 9 నుంచి 11 దాకా వీటికి స్నానం చేపిస్తూ ఉంటారు. ఫ్రెండ్స్, ఈ ఏనుగులను మైసూర్లో జరిగే దసరా ఉత్సవాలకు తీసుకువెళ్తారు. ఈ దుబారే ఎలిఫెంట్ క్యాంప్ని చూడడానికి చాలామంది వస్తుంటారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇక్కడ 11 o'clockకి ఎలిఫెంట్స్కి హెల్తీ ఫుడ్ పెడతారు. ఫ్రెండ్స్, ఇక్కడ నేను మా తమ్ముడు elephant టీత్ని పట్టుకొని ఫోటో దిగుతున్నాం. ఇక్కడ ఫోటోకి 100 రూపీస్ ఛార్జ్ చేస్తారు ఒక్క ఫోటోకి. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము బయటికి వెళ్తున్నాం ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మేము మార్నింగ్ వచ్చినప్పుడు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు చూడండి ఎంతమంది ఉన్నారు. ఫ్రెండ్స్, ఇప్పుడు మేము అదే దారిలో వెళ్తున్నాము. మేము మార్నింగ్ వచ్చేటప్పుడు ఎంతో తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మేము వెళ్ళే దారిలో చాలా మంది ఉన్నారు చూడండి. మేము వేరే దారిలో వెళ్తున్నాము ఇప్పుడు. ఇలాంటి మరికొన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.